మంగేశ్వరం మీద దాడి చేసిన వాళ్ళను, ఆర్టీసీ కండక్టర్ మంగేశ్వరరావు మీద దాడి చేసిన వాళ్ళను, భోజనం చుట్టపు అన్నపూర్ణ అడ్డాల ఆదినారులను ముగ్గురిని రిమాండ్ పంపాలా? కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత.
కోరుమిల్లి డ్యూటీలో మన కండక్టర్ మంగేశ్వరరావు గారిపై ఒక భౌతిక దాడి జరిగింది. ఆ దాడిని ఖండిస్తూ ఈవేళ మనం నిర్వహిస్తున్నటువంటి గేట్ మీటింగ్ విచ్చేసినటువంటి కార్మిక సోదర సోదరీమణులందరికీ, అలాగే అన్ని యూనియన్ల ప్రతినిధులకు పేరు పేరున, మీడియా సోదరులకు, సెక్యూరిటీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్మికుల మీద, ఉద్యోగుల మీద ఆన్ డ్యూటీలో ఉండగా జరుగుతున్న దాడులు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అది ఈవేళ మన మంగేశ్వరరావు గారికి వచ్చింది. అంటే ఇది ఈవేళ మొదలైంది కాదు, గవర్నమెంట్ అయిన తర్వాత అలాగే స్త్రీ శక్తి పథకం ఇంప్లిమెంటేషన్లో భాగంగా చాలా ఎక్కువగా ఈ దాడులు జరుగుతున్నాయి. అంటే గవర్నమెంట్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి పథకం ఉందో ఆ పథకానికి నిర్వహించడానికి తగ్గ బస్సులు లేక కిక్కిరిసిన జనాలతోటి వస్తున్నటువంటి సమస్య ఇది. అలాగే వారు చాలా స్పష్టంగానే గైడ్లైన్స్ ఇవ్వాలి. ఇవ్వకుండా ఒక్కొక్క డిపోలో ఒక్కొక్క రకంగా జెరాక్స్లు అలౌ చేయమని చెప్పి, ఫోటోకాపీలు అలౌ చేయమని చెప్పి, ఐడి కార్డులు, అంటే ఇంకా చెప్పాలంటే ఈ రకమైనటువంటి ద్వంద్వ విధానాల వల్ల మనకి సరైన నిర్దిష్టమైన అంశాలు అందకపోవటం వల్ల ఈ దాడులకి పాల్పడుతున్నారు. ఈవేళ ముఖ్యంగా మంగేశ్వరరావు గారి మీద దాడిని చూస్తే మనం ఎలాంటి ఐడి కార్డు లేకుండా నాకు స్త్రీ శక్తి టికెట్ ఇమ్మని ఒక డిమాండ్ ఒక మహిళ చేయగా వీరు నిరాకరించారు. ఎవరైనా సరే నిరాకరిస్తాం, కండక్టర్, టిమ్ డ్రైవర్లు అయినా సరే ఏ ధృవీకరణ లేకుండా మన టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాంటిది చాలా స్పష్టంగానే ఆయన చెప్పినప్పటికీ ఆమె తిరగబడటం, వాగ్వేదం జరగటం, రెండవ ట్రిప్పులో వాళ్ళు పిల్లలకి విషయం చెప్పి భౌతికంగా దాడి చేయించడం జరిగింది. ఆ దాడిలో చాలా తీవ్రంగా మనవాడు కాలుకి చాలా ఫ్రాక్చర్ అయ్యి ఇవాళ మంచానికే పరిమితమై కదలలేని స్థితిలో ఉన్నాడు. 24వ తారీఖు నుంచి జనరల్ హాస్పిటల్లో జాయిన్ అయితే ఈనాటి వరకు ఆయనకి వైద్యం అందలేదు. అంటే ముఖ్యంగా మన డిమాండ్స్ ఇందులో చాలా స్పష్టంగానే ప్రభుత్వం వారు, ఆర్టీసీ యాజమాన్యం వారు ఇలాగ ఆన్ డ్యూటీలో గాయపడినటువంటి వ్యక్తులకి కార్పొరేట్ మెరుగైన వైద్యం అందించాలనేది ఈవేళ మనం ఈ గేట్ మీటింగ్ ద్వారా మనం యాజమాన్యానికి, ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. రెండవది, ఆన్ డ్యూటీలో దాడులు జరిగినప్పుడు ఖచ్చితంగా అది మళ్ళీ తిరిగి ఉద్యోగంలో చేరేంత వరకు ఆన్ డ్యూటీగా పరిగణించాలి. ఇందులో ఎలాంటి మినహాయింపు లేదు. అలాగే మూడో అంశము, ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళ మీద BNS 121 section case సరిపోదు, 109 కేసు కట్టాలి. హత్యానేరం కింద కేసు కట్టి తీవ్రంగా శిక్షించాలి. ముఖ్యంగా ఈ సంఘటనలు మనం చూసినప్పుడు ముద్దాయిల్ని స్టేషన్కి తీసుకొచ్చారు, అరెస్టు లేకుండా పంపించారు. ఇది నాన్ బెయిలబుల్ వారెంట్ ఉన్నటువంటి సెక్షన్, అది 121. కనుక ముద్దాయిలకి అంత స్వేచ్ఛ ఇస్తే తిరగబడి కొట్టడానికి దన్ను ఇచ్చినట్టుగానే మనం భావించాలి. కనుక ఖచ్చితంగా వారిని రిమైండ్ చేయాలి అనేది మన డిమాండు. దానికి ఆర్టీసీ యాజమాన్యం స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలని చెప్పి ముక్తకంఠంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Employees union secretary. ఈరోజు రామచంద్రపురం డిపోలో ఏదైతే సంఘటన జరిగిందో 23వ తారీఖున కె మంగేశ్వరరావు గారి మీద చేసిన దాడికి నిరసనగా ఈరోజు రామచంద్రపురం డిపోలో అన్ని యూనియన్లు కలిపి జేఏసీగా ఒక ఉద్యమం అయితే నిర్వహించడం జరిగింది. ఆయనకు న్యాయం జరిగే వరకు కూడా ఈ జేఏసీ ఇలాగే కొనసాగుతుంది. ఇది అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో కూడా ఉద్యమం చేయడానికి ముందు అడుగు వేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అలాగే ఆ రోజు ఆ జరిగిన దాడిలో డ్యూటీలో కూడా నేనే డ్రైవర్గా ఉన్నాను. అయితే అది గత వారం జరిగిన టికెట్ గొడవ, కార్డు తీసుకురాకుండా నాకు ఫ్రీగా టికెట్ ఇవ్వాలని చెప్పి కండక్టర్ గారు మేము డిమాండ్ చేయడం, ఇది బాబు గారు మా కోసం ఫ్రీగా వేసింది, మేము ఏ విధమైన ఆధారాలు తీసుకురాపని మీరు తీసుకెళ్లాలని చెప్పి కండక్టర్ గారితో దెబ్బలాడడం జరిగింది. అదే రోజు కార్డు లేకుండా మేము డబ్బులు టికెట్ కొడతామని కొట్టి ఇచ్చినప్పుడు డబ్బులు కూడా ఇవ్వకుండా టికెట్ బస్సులోనే పాడేసి ఆవిడ స్టేజ్లో దురుసుగా దిగిపోయి వెళ్ళిపోయిన తర్వాత మరి చుట్టూ వారం 23వ తారీఖున ఆవిడ మళ్ళీ బస్సు ఎక్కి జిరాక్స్ కాపీ పట్టుకు రావడం, ఆయన కండక్టర్ గారు టికెట్ కొట్టడం జరిగింది. మీరు గత వారం నాకు 10 రూపాయలు ఇవ్వలేదని అడగడంతో ఆవిడ గొడవ దిగి ఆయన్ని దుర్భాషలాడుతూ మాట్లాడినప్పుడు ఆయన చెప్పారమ్మా, మీరు కార్డు తెస్తే ఫ్రీగా తీసుకెళ్తాం, లేకపోతే డబ్బులు టికెట్ కొట్టాలి, మా చేతి ఏం పెట్టుకోమంటే ఆ కండక్టర్ గారి మీద ఆవిడ చాలా దురుసుగా, అంటే ఈ బస్సు నీ బాబుది కాదు, చంద్రబాబు నాయుడు నా కోసం వేసాడని చెప్పడం చాలా విచారకరం. అదే సమయంలో ఆయన ఎవరి బాబుది కాదమ్మా, మీరు అందరూ మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడి మీరు కార్డు తెచ్చుకోమని చెప్పడం జరిగింది. అప్పుడు ఆవిడ చాలా దురుసుగా కండక్టర్ గారి మీద దెబ్బలాటంతో ఈ గొడవ జరగడం మొదలైంది. మరి ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లలకి ఏమని చెప్పారో తెలీదు. మేము డ్యూటీ ముగించుకుని 2:30కి చిన్నకోరుమిల్లి వెళ్ళినప్పటికీ ఇద్దరు వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు వచ్చి మేము బస్సు పక్కన పార్క్ చేసిన వెంటనే రాగానే కండక్టర్ గారి మీద డైరెక్ట్గా దాడి చేయడం జరిగింది. డోర్లోంచి ఇద్దరు కలిపి కిందకి లాగి బస్సు కేసు కొట్టడం, పడిపోయిన వ్యక్తిని కుడికాలు మీద తన్నడం కూడా జరిగింది. నేను వీడియో తీయడానికి ప్రయత్నం చేస్తే నా మీద కొట్టడానికి రావడం జరిగింది. మమ్మల్ని అక్కడ అత్యాయత్నం చేయడానికే ప్రయత్నం చేశారు. నేనైతే పారిపోయి గట్టిగా కేకలేయడంతో చుట్టుపక్కల వాళ్ళు వచ్చడంతోనే అది గొడవ సద్దుమణిగైంది. వచ్చిన వాళ్ళందరికీ మేము జరిగిన విషయం చెప్పాం. ఆవిడ తప్పు చేసింది, కార్డు తీసుకురా మేము అడిగినందుకు ఈ రోజు నాడు వాళ్ళ పిల్లలు నా మీద దాడి చేశారని చెప్పిన తర్వాత మా జరిగిన విషయాన్ని డిపో మేనేజర్ వారి దృష్టికి తీసుకెళ్లి ఆయన హాస్పిటల్ జాయిన్ చేయడం జరిగింది. అయితే అదే రోజు సాయంత్రం కేసు అయితే కట్టారు, ఎఫ్ఐఆర్ నమోదైంది ఎమ్మెల్సీలో. కానీ ఆ మరుసటి రోజు అరెస్ట్ చేసి సాయంత్రం ఇంటికి పంపించడం జరిగింది. రూల్ ప్రకారం 121 వన్ కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంది. నాన్ బెయిలబుల్ వారెంట్ అన్నప్పుడు వాళ్ళని రిమాండ్ పంపించాలి. పంపించకుండా రాజకీయ ఒత్తిడితో పోలీసు వారు వాళ్ళని బయట వదిలేస్తున్నారు. ఇదైతే రేపు పొద్దున్న ఇంకొకరి మీద దాడులు చేయడానికి వాళ్ళకి ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని మేము రామచంద్రపురం డిపో నుంచి జేఏసీకి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించే వరకు, శిక్ష పడే వరకు మా పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి, ద్రాక్షారామ గ్రామానికి చెందిన కొక్కల మంగేశ్వరరావు గారు మరి కోరుమిల్లి గ్రామంలో సంబంధించి కండక్టర్గా మరి రామచంద్రపురం డిపో కండక్టర్గా పనిచేస్తున్నారు. ఆయన ఇటు రాజమండ్రి టు కోరుమిల్లి సంబంధించి చిన్న కోరుమిల్లి గ్రామానికి సంబంధించి బస్సు విషయంలో సంబంధించి అక్కడ ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం పెట్టింది. అందులో భాగంగా తుట్టపు అన్నపూర్ణ అనే ఆవిడ అక్కడ ఐడెంటిటీ కార్డు చూపెట్టమంటే ఏ ఐడెంటిటీ కార్డు చూపెట్టకుండా, ఆధార్ కార్డు అడిగితే ఆధార్ కార్డు కూడా చూపెట్టకుండా, తర్వాత అడిగితే తర్వాత డబ్బులు ఇవ్వలేదు. అయినా కానీ ఆ కాంట్రాక్టర్ గారే దయదాక్షల మీద ఆ టికెట్ తీసి ఇవ్వడం జరిగింది. ఒక ప్లాన్గా ప్రీపెయిడ్గా వీళ్ళు ఈ కుటుంబంలో ఆయన మీద తగాదా దిగిన తర్వాత మనీ రిటర్న్లోనే వస్తుంటే చిన్న కోరుమిల్లి గ్రామంలో 23వ తేదీన ఆ కుటుంబం మొత్తం అందరూ కూడా ఏకమయ్యి హత్యా ప్రయత్నం చేయబోయారు. దీని మీద అంగర పోలీసు వారు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు 121. కానీ మేము అడిగేది ఇది మర్డర్ కేసు సంబంధించి మర్డర్ చేయాలని హత్యా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రభుత్వ కాంట్రాక్టర్ మీద దాడి చేశారు కాబట్టి ఎవరైతే దాడి చేశారో తుట్టపు అన్నపూర్ణ కానీ, తుట్టపు భూషణం కానీ, అడ్డాల మరి ఆదినారాయణ కానీ వీళ్ళ ముగ్గురి మీద మరి ఏదైతే కఠినమైన శిక్షలు వేయాలా, హత్యా ప్రయత్నం కేసు నమోదు చేయాలా. అదేవిధంగా సావు బతుకులో ఉన్న ఎవరైతే మంగేశ్వరరావు గారు మరి కాకినాడ ప్రభుత్వ హాస్పిటల్లో సావు బతుకుల్లో ఉన్నారో ప్రభుత్వం ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలా, ఆయనకు మెరుగైన వైద్యం కల్పించాలా. అదే ఆర్టీసీ డ్రైవర్లకి కాంట్రాక్టర్ ప్రభుత్వం మరి భద్రత కల్పించాలా. ఎందుకంటే ప్రభుత్వం మంచి ఉద్దేశంతో స్త్రీ శక్తి పథకాన్ని పెట్టింది. కానీ ఈ మధ్యకాలంలో లేడీస్ చాలా విచ్చలవిడిగా బస్సుల్లో కొట్టేసుకోవడం, అదేవిధంగా ఎవరైనా మొగోళ్ళు ఎక్కుతుంటే వాళ్ళని కొట్టేయడం, కాంట్రాక్టర్లను కొట్టేయడం, ఆర్టీసీ వాళ్ళని డ్రైవర్లను కొట్టేయడం, ఈ ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మరి ఎవరైతే ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలా, ఇదే ఈ పథకాన్ని మరి మహిళలు కూడా సక్రమంగా ఉపయోగించుకోవాలని మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ మంగేశ్వరి మీద దాడి జరిగిందో వాళ్ళందరి మీద హత్యా ప్రయత్నం కేసు 309 కింద కేసు నమోదు చేయాలా, 40 కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే మరి ఎందుకు వాళ్ళ బెయిల్ మీద విడుదల చేశారు అంటే స్టేషన్ బెయిల్ మీద మీరు ఇచ్చేశారని మేము అడుగుతున్నాం. రాజకీయ కక్షలా లేదా పొలిటికల్ కక్షలా, పొలిటికల్గా అక్కడ ఏమన్నా ఉన్నాయా, కులపరమైన ఏమన్నా ఉన్నాయా మేము అడుగుతున్నాం. కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలా. ఇది వాళ్ళు ఉద్దేశ ప్రకారమే దాడి చేశారు. మీరు రాజకీయంగా ఎదుర్కొంటే ప్రజా సంఘాలు అన్నీ కూడా ఏకమయ్యి మంగేశ్వరికి మద్దతుగా వాళ్ళకి రక్షణగా నిలుస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం, పోలీసు అధికారులు తక్షణమే ఎవరైతే దాడి చేశారో ముగ్గురి మీద మరి హత్యా ప్రయత్నం కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.